అందరికీ advance happy సంక్రాంతి. Sri Lakshmi Boutique family members అందరికీ కూడా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు అనుకున్న గోల్స్ అన్ని రీచ్ అవ్వాలి అని కోరుకుంటూ మీ Sri Lakshmi Botique. Sri Lakshmi Botique సంక్రాంతి స్పెషల్ గివ్ అవేనండి. మీకు నచ్చే శారీస్ మీరు మెచ్చే ప్రైజెస్లో మీ సొంతం. సంక్రాంతి స్పెషల్ ఆఫర్ దుమ్ము లేపే ఆఫర్స్ అండి. జస్ట్ నేను నా చేతిలో ఉన్న శారీ చూసారు కదా, ఎంత ప్రీమియం క్వాలిటీ, ప్రిట్టీగా ఉంది. కలర్ కాంబినేషన్ అద్రిపోయే లుక్లో ఉంది. జస్ట్ 399. నమ్మలేని నిజాలండి, ఇంకెందుకు లేట్, వచ్చేసేయండి. పళ్ళు పోర్షన్ శారీ కూడా చాలా చాలా క్యూట్గా ఉందండి. మనము daily wear, office wear, normal wash, machine wash దేనికైనా వేసుకోవచ్చు. మంచి లైట్ వెయిట్ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. సంక్రాంతికి అయితే నేను స్పెషల్గా తెప్పించాను. జస్ట్ 399 మాత్రమేనండి. ఒక్కసారి సారీ కలర్ కాంబినేషన్ చూడండి, అద్రిపోయే లుక్లో ఉంది. అండ్ బోత్ సైడ్స్ మనకు జరీ వీవింగ్ బార్డర్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ పోర్షన్ శారీ ఇలా ఉంటుంది కట్టుకుంటే. So nice. Wow, one more beautiful sari అండి. ఇదైతే మీకు మినిమం టు మినిమం 650 రూపీస్ అయితే ఉంటుంది. ఇదంతా మనకు జరీ వీవింగ్ లైన్స్లో వస్తుంది, ఇక్కత్ ప్యాటర్న్లో ఉంది. బోత్ సైడ్స్ మనకు వచ్చేసి మంచి బార్డర్, జరీ బార్డర్లో అయితే వచ్చేసింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ పైన కింద బోత్ సైడ్స్ మనకు మంచి జరీ వీవింగ్ బార్డర్ అయితే వచ్చేసింది. జస్ట్ 399 రూపీస్ మాత్రమేనండి. ఇంత బ్యూటిఫుల్ శారీ ఎలా ఉంది? సూపర్గా ఉంది కదా, సూపర్గా ఉంది కదండి. మంచి బాందిని డిజైన్లో జరీ వీవింగ్ బార్డర్లో. This is blouse portion, ఎక్స్ట్రాడినరీగా ఉంది. మనం వేరే శారీ కూడా యూజ్ చేసుకునే విధంగా ఉంది. అల్టిమేట్ అండి. This is pallu portion. పళ్ళు కూడా మనకు both side zari weaving border వచ్చేసింది. పళ్ళు మాత్రం హైలైట్గా ఉందండి. మంచి బ్యూటిఫుల్ ఇక్కత్ డిజైన్లో ఉందండి. మంచి లైన్స్ కూడా మనకు చాలా చాలా ప్రిట్టీగా ఉన్నాయి. బోత్ సైడ్స్ మనకు జరీ వీవింగ్ బార్డర్ ఉంది. ఇంత మంచి శారీ గిఫ్ట్ పర్పస్ కానీ, నెక్స్ట్ మనం డైలీ వేర్ కానీ బాగుంటుంది. నెక్స్ట్ 399 రూపీస్లో అయితే అవైలబుల్ ఉంది. Gift purpose, otherwise daily wear, అంటే నార్మల్ వాష్, మిషన్ వాష్ దేనికైనా చేసుకోవచ్చు. మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉంది. Don't miss it. చాలా ఫాలింగ్ మెటీరియల్, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. అండ్ మనకి ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇచ్చినా కానీ ఒక 650 రేంజ్ వర్తబుల్ శారీ అని మాత్రం అనుకుంటారు. ఇంత 999లో ఇలాంటి శారీ వస్తుందని మాత్రం ఎవరూ ఎక్స్పెక్ట్ చేయండి అండి. మనకి ఇక్కత్ ప్యాటర్న్లో ఉంటుంది. Then మనకు బ్యూటిఫుల్ పళ్ళు, బ్లౌజ్, ఎవ్రీథింగ్ is two. మనకి ఈ రేంజ్లో అయితే అస్సలు రాదండి. ఇంత మంచి శారీ మిస్ చేసుకోవద్దు. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటుంది మన దగ్గర. వీడియో అప్లోడ్ చేయగానే వెంట వెంటనే అయిపోతుందండి స్టాక్ అంతా కూడా. గివ్ అవే రన్ అవుతుంది అని చెప్పాను. దానిలో నేను వచ్చేసి స్పెషల్గా సంక్రాంతి కోసం అయితే గివ్ అవే ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ స్పెషల్గా పేరు పేరున ధన్యవాదాలండి. నేను గివ్ అవేకి ఇచ్చే శారీ ఇది. నేను వేర్ చేసింది నా చేతిలో ఉంది సేమ్ ఒకటే శారీ. ఇవన్నీ మనకు ఫ్రెండ్లీ బడ్జెట్లో మంచి premium quality dola silk with zari బార్డర్లో అయితే వచ్చేస్తుంది. 399 rupees price. And దీనికి కావాల్సిన రూల్స్ ఏంటి, కండిషన్స్ ఏంటి, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అంటే ఎలా? శ్రీలక్ష్మి బొటిక్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, శ్రీలక్ష్మి బొటిక్ ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వాలి. 16వ డేట్ రాత్రి 9ంటికి గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేస్తాము. మేము లైవ్ వీడియో పెట్టి గివ్ అవే విన్నర్ను అనౌన్స్ చేసినప్పుడు గివ్ అవే ఎవరికైతే వస్తుందో ఆ పర్టికులర్ పర్సన్ లైవ్లో ఖచ్చితంగా పార్టిసిపేట్ చేసి ఉండాలి. ఒకవేళ వాళ్ళు పార్టిసిపేట్ చేసి ఉండకపోతే అదర్ పర్సన్ అయితే గివ్ అవేకు ఇవ్వడం జరుగుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి, ఇన్స్టా పేజ్ని ఫాలో అవుతూ ఉండాలి, లైవ్ చేసినప్పుడు లైవ్లో పార్టిసిపేట్ చేసి ఉండాలి. అండ్ ఈసారి గెలుచుకోవాలి అంటే ఇంకెందుకు లేట్, వచ్చేసేయండి శ్రీలక్ష్మి బొటిక్ యూట్యూబ్ ఛానల్కు. ఖచ్చితంగా మీకు నచ్చే శారీస్, మీరు మెచ్చే ప్రైజెస్ మీ సొంతం. శ్రీలక్ష్మి బొటిక్ నాది కాదు, మనది. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి.